శత్రువులు చెప్పండి, సిలువకు. అది ఎట్లా? ఒక చిన్న కథ చెప్తా మీకు. రోమా గవర్నమెంట్లో రోమా గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చిందంట. ఇనమ్మా, ఇన్రా రే బాబు, ఇన్రా మంచిగా సెల్తో మళ్ళీ ఆడుకుందిలే, ప్రీఫైర్ మళ్ళీ ఆడుకుందిలే, గేమ్ ఆడుదులే, తర్వాత ఆడుదులే, టైం అంతా ఉంటుంది దినమంతా. ఈనమ్మా, రోమా గవర్నమెంట్లో గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చిందంట, క్రైస్తవులు కనబడితే చంపేమని. క్రైస్తవులు కనబడితే చంపేమని ఆర్డర్ ఇచ్చిందంట. ఒక చోట క్రైస్తవులు రహస్యంగా ఒక చోట దాక్కొని ఓ నలభై మంది ప్రార్థన చేసుకుంటారంట. చేసుకుంటా ఉంటే వాళ్ళు అప్పట్లో వాళ్ళకు వాక్యం గిక్యం తెలియదు, అప్పుడు అంత ఇంత లోతుగా తెలియదు, కానీ భక్తి ఉంది, యథార్థత ఉంది. వాళ్ళు చిన్న సిలువను వేసుకొని, సిలువ చెక్క సిలువను పెట్టుకొని దాన్ని ఎదురుగా అందరూ మోకరించి ప్రార్థన చేసుకుంటారంట. చేసుకుంటా అంటే గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చింది, ఏమని? క్రైస్తవులందరినీ వచ్చారు లోపలికి, సైనికులు వచ్చారు. చూస్తానే వాళ్ళ సిలువ కనపడిందంట. అందరు జాగ్రత్తనండి, సైనికులందరూ కూడా సిలువ కనపడతాను, వాళ్ళు కూడా దేవుడే కదా చెప్పండి, యేసు ప్రభు దేవుడే కదా. అందరూ మోకరించారు. అంటే చాలా బాగా బాగుంటుంది. అందరూ మోకరించి ప్రార్థన చేశారు. వీళ్ళు అనుకున్నారంట, అరే వీళ్ళు విశ్వాసుల్లాగా ఉన్నారు, మనల్ని ఏం చెయ్యర్లే అనుకున్నారు. సిలువకి నమస్కారం పెట్టారంట, తల వంచి లేచి నిలబడి నలభై మందిని గొంతులు కోసేశారంట. జరిగింది ఇది, చరిత్రలో ఇది జరిగింది, రియల్గా జరిగింది ఇది. అంటే చూసాకేమో చూడడానికి ఎట్టున్నారు, సిలువకు సాగిలపడి నమస్కరించారు. మళ్ళీ లేచి సిలువకు వ్యతిరేకంగా అందరు గొంతులు కోసేశారు. అంటే చూడ్డానికి క్రైస్తవులుగా కనబడినంత మాత్రాన వాళ్ళు క్రైస్తవులు కాదు. బైబిల్ పట్టుకొని వచ్చినంత మాత్రాన వాళ్ళు, మీరు అనుకోవచ్చు వీళ్ళు విశ్వాసులే కదా అనుకుంటాం, వీళ్ళు సేవకులే కదా అనుకుంటాం, వీళ్ళు పరిశుద్ధులే కదా అనుకుంటాం. వాళ్ళ క్రియల వలన తెలుస్తుంది వాళ్ళ విశ్వాసులు కాదని. రూపాన్ని బట్టి జడ్జి చేయడానికి వీల్లేదు. ఇక్కడ సిలువకు శత్రువులు ఉన్నారని నేను అప్పుడు చెప్పినాను, ఇప్పుడును అనేక పర్యాయములు మీతో చెప్పుచున్నాను. వారి నాశనమే వారి యొక్క జాగ్రత్త చెప్తున్నాను. సిలువకు యాంటీ యాంటీ క్రైస్ట్ అంటే వాని పేరు ఏం పేరు? యాంటీ క్రైస్ట్, క్రీస్తుకు విరోధి. చాలామంది సంఘాలలోనే ఉంటారు కానీ క్రీస్తు విరోధులుగా వర్క్ చేస్తూ ఉంటారు. దేవుని సేవ అని చెప్పుకుంటారు కానీ క్రీస్తు విరోధులుగా పనిచేస్తుంటారు. చాలామంది ఉన్నారు అట్లా, పేరు చెప్పను. చాలా సంస్థలే ఉన్నాయి. రెండో విషయం, ఇంకా ముందుకు వెళ్ళిపోదాం, తీయండి హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయం, హెబ్రీ పన్నెండు.
యేసు ప్రభువునందు నిలచియుందము. పరమ తండ్రి తన మహిమకు పిలిచెగా, పరమ తండ్రి తన మహిమకు పిలిచెగా. సంతసించుమా ఓ సంగమా.